Hi friends, welcome to my channel. Mitra Jayadev Nandan ముందే మనీషా లక్ష్మిని ఇలా అంటూ ఉంటుంది, ఆ యూనియన్ లీడర్తో లక్ష్మి మాట్లాడలేదంట మిత్ర, వాడి చెంపని పగలగొట్టి వాడికి వార్నింగ్ ఇచ్చి రెచ్చగొట్టిందంట అని అంటూ ఉండగా మిత్ర జయదేవ్ నందన్ షాక్ అవుతూ ఉంటారు. ఇక మళ్ళీ మనీషా స్ట్రైక్ చేస్తున్న యూనియన్ లీడర్ని బుజ్జగించాలి, మాట్లాడాలి, కానీ ఇలా రెచ్చగొడితే ఇంకెలా స్ట్రైక్ ఆగుతుంది మిత్ర అని మనీషా అంటూ ఉండగా, ఏంటి లక్ష్మి అని అంటూ ఉంటాడు మిత్ర. అవును అని అనేస్తుంది లక్ష్మి. ఇక రేపు కూడా స్ట్రైక్ జరిగితే ఇబ్బంది అవుతుంది, ప్రాబ్లం అవుతుంది అని మిత్ర అంటూ ఉండగా, రేపు ఖచ్చితంగా స్ట్రైక్ ఆగుతుంది మిత్ర గారు అని అనేస్తుంది లక్ష్మి. ఇక జయదేవ్ నందన్, రేపు నీ చెల్లి ప్రాబ్లం కూడా ఉంది కదమ్మా, పొలం డాక్యుమెంట్స్ పైన నువ్వు సైన్ పెట్టాలి, లేదంటే కోర్టుకెక్కుతాను అంటుంది. రేపు ఈ రెండు ప్రాబ్లమ్స్ని ఎలా హ్యాండిల్ చేస్తావమ్మా అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా లక్ష్మి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఈ రెండు ప్రాబ్లమ్స్ నుండి లక్ష్మి ఏ విధంగా బయటపడి యూనియన్ లీడర్ విషయంలో మనీషా కుట్రని జానుకి ఎలా బుద్ధి చెప్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.